ఎదిరి కాదంట, మనము మన దగ్గర కట్టుకుందాం. ఎదిరి తగ్గుతావే. ఆడ నీకు సిగ్నల్ రాక పెడతాం, ఊరికి ఎవరికి చెప్తావు ఇవన్నీ కథలన్నీ?
ఎక్కిస్తే ఇవాళ కొత్తూరు పాదం లేవు ఎలా ఫస్ట్ కరోనా పందానికి వచ్చినా మామ చెప్పు.
ఇదో.
ముచ్చలపూడి గురప్ప గారు, బాలకృష్ణ గారు రావాలనా?
నీ పేరు బాబు? వాక్యతవా? ఈ సైడే ముందుకు కూడా మీ మేళ పెడతారు. ముందుకు కూడా మేము మంది రాయించున్నాం.
మరి పేరు చెప్తే
రాయించు మా సత్యంలే, మా సత్యం
పేరు చెప్తే పేరు మైకులో చెప్పించామట.
రాయించిన అంత బడ్జెట్ పెడతాడు. మా ఊరికి ఒక పిల్లడు మన దగ్గర దగ్గర
ఇచ్చే ఏముంది, అందరికి ఉపయోగం ఉంటుంది. ఈ అందరు రైతు సంబరాలే కదా ఇది. మైకులో చెప్పించాం అట్లా.
సురేష్కి ఇచ్చిన చూడు.
బీరం శేషారెడ్డి గారికి మరియు కంబైన్డ్ జత ఉప్పరి లక్ష్మీదేవమ్మ గారు కంబైన్డ్ జతగా వచ్చారు. వారికి శాలువాతో సత్కారం జరుగుతుంది. క్లాప్స్ కొట్టడం అందరూ గట్టిగా చప్పట్లు కొట్టారా? రైట్.
ఒక్క ఏంది ఆడబెట్టుకునే ఒకటే పరి ఆమె జీవనంలోనే పెడతా అంట.
శ్రీ శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులతో బిఎస్ఎస్ రెడ్డి గారు, ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా ఎడమవైపు, గురప్ప స్వామి ఆశీస్సులతో ఉప్పరి లక్ష్మీదేవమ్మ గారు, నర్సిపల్లి గ్రామం, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా కుడివైపు కంబైన్డ్ జతగా పోటీలో ఉన్నాయి.
నా సైడ్ రా అన్న రవీనా.
మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. బిఎస్ఎస్ రెడ్డి గారు కంబైన్, ఉప్పరి లక్ష్మీదేవమ్మ గారు నర్సిపల్లి, ఎస్ కొత్తూరు వారి జత పోటీలో ఉన్నాయి. రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో వడ్డే రవికుమార్ గారు, నెహ్రూ నగర్, పగిడేల మండలం, కర్నూలు జిల్లా వారి జత బయలుదేరి రావాలా.
సురేష్.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 40 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానానికి 20 సెకండ్లు వెనుకబడి నాలుగవ స్థానంతో సమానంగా ఉన్నాయి. బిఎస్ఎస్ రెడ్డి గారు ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా ఎడమవైపు తెల్లగిత్త, కుడివైపు ఉప్పరి లక్ష్మీదేవమ్మ గారు నర్సిపల్లి, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా కుడివైపు కంబైన్డ్ జతగా పోటీలో ఉన్నాయి. నాలుగవ జత వారు వడ్డే రవికుమార్ గారు నెహ్రూ నగర్ వారి జత బయలుదేరి రావాలా? మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. మూడవ స్థానంతో నాలుగవ స్థానంతో సమానంగా ఉన్నాయి.
నువ్వు ఫోన్ మాట్లాడు మంచి. నాడికి చాలే నువ్వు.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగో స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
రెడ్డి గారు ఎస్కొత్తూరు, ఉప్పరి లక్ష్మీదేవమ్మ గారు నర్సిపల్లి వారి జత పోటీలో ఉన్నాయా? ఆహాహా.
కేక్ అర్చన హాయ్ అన్న.
అర్చద్దంటే ఎట్లా? ఏయ్!
ఇప్పుడు అట్టునే అయిపోయి ఆడంటాడు. నాటిని పెట్టుకో, నేను గీత మీదనే ఎండ చూసుకో. నువ్వు గీత మీద ఉండాలి అప్పుడు.
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడో స్థానానికి 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బిఎస్ఎస్ రెడ్డి గారు ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా. ఉప్పరి లక్ష్మీదేవమ్మ గారు నర్సిపల్లి గ్రామం, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా కంబైన్డ్ జతగా పోటీలో ఉన్నాయి.
చూడు.
ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
యాడికి? నే కొర పెట్టు పెట్టుకో.
రెండో స్థానానికి 20 సెకండ్లు వెనుకబడి, మూడో స్థానానికి 20 సెకండ్లు వెనుకబడి, నాలుగో స్థానానికి 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
కింద పడితేనే తపస్సు కాదు. నువ్వు కొరసై రావాలి.
నో అటు సైడ్ రానా.
పురుసు.
ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బిఎస్ఎస్ రెడ్డి గారు ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా, ఉప్పరి లక్ష్మీదేవమ్మ గారు నర్సిపల్లి వారి జత పోటీలో ఉన్నాయి.
రికార్డు పోయిందండి. లాస్ట్ ఇంతకుముందు రికార్డు పోయింది, ఇప్పుడు కొత్త రికార్డు క్రియేట్ అయింది.
ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి నిమిషం 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
శ్రీకాంత్ అన్న.
బార్డర్ లైన్ గమనించుకోవాలి.
మళ్ళీ యాడికి బాగా కనపడుతుంది కదా నీకు ఊరికి.
తొమ్మిదవ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి నిమిషం 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 5 నిమిషాల సమయం.
4 నిమిషాలు. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి
ఎగిరిపోయింటుంది నీది.
40 సెకండ్లు వెనుకబడి అటు చివరికి వెళ్లి తిరిగి 55 అడుగులు లాగితే నాలుగో స్థానంలో కొనసాగుతారు.
నేను షార్ట్ వీడియో కదా, దాన్ని బాగుంటుంది.
వడ్డే రవికుమార్ గారు నెహ్రూ నగర్ వారి జత బయలుదేరి రావాలా? సమయం 3 నిమిషాలు. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి 50 సెకండ్లు వెనుకబడి ఈ రౌండ్లో 55 అడుగులు లాగితే ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగుతారు. సమయము 2 నిమిషాలు.
సురేష్
12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి 45 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానంలో కొనసాగుతున్నాయి. మూడో స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్లి తిరిగి 216 అడుగులు లాగాలి.
13వ రౌండే కదా ఇది.
నా నిమిషం చెప్పలే కదా.
చూడొచ్చు.
కార్లోనా?
బండ్లు వచ్చి.
బండ్లో పోయేటప్పుడు పదాంలే.
ఉంది.
ఆ?
ఇద్దరమే బండ్లో.
ఏంది?
ఇద్దరమే బండ్లో.
ఓ.
Border line.
నీ బండ్లో నువ్వు, మా బండ్లో మేము.
సమయం 1 నిమిషం.
ఆ?
ఇద్దరం వచ్చి.
ఓ, నేను చెప్పేది ఏంది?
మా బండి మాకుంది.
మాకు చెరొక బండి ఉంది, మాతో పాటు పదాంలే అంటున్నా. అయిపోతాను చంపుకొని పోతావా?
Border line.
ఎలా పడుతుంది? 13 బారుకు పెట్టిన.
అబ్బా. 30 సెకండ్లు.
నిమిషంన్నర ఉంటే బారు ఎక్కుతుంది.
పక్కరా పక్కరా, నువ్వు పక్క రావాలి.
20 సెకండ్లు. 10 సెకండ్లు.
సంబాకి పో.
సమయం పూర్తయింది. శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బిఎస్ఎస్ రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా అండ్ కంబైన్డ్ ఉప్పరి లక్ష్మీదేవమ్మ గారు, నర్సుపల్లి గ్రామం, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా వారి జత 3902 అడుగుల దూరాన్ని లాగి 5వ జత 4వ స్థానంలో కొనసాగుతున్నాయి.
Okay friends, thank you, thank you for watching, thank you.